ఐదు గేదెలు దాటి తీసుకుంటే ట్రాన్స్పోర్ట్ ఫ్రీ అండి. ఐదు గేదెలు లోపు తీసుకుంటే ఓన్లీ డీజిల్కి ఇస్తే సరిపోతుంది. మీరు ఇవన్నీ కూడా వన్ వీక్లో డెలివరీ అవుతాయండి. వన్ వీక్లో డెలివరీ అయిపోతాయి ఇవన్నీ కూడా. చూడండి, ఇది కూడా చూడండి. హాయ్ అండి, నమస్తే. రాంబో dairyfarm నుంచి మాట్లాడుతున్నాం. అలాగే మా అన్నగారు వచ్చి తిరుపతి దగ్గర నుంచి వచ్చారు. నాలుగు ఆటలు తీసుకున్నారు. సాల్తీ లక్ష యాభై వేలు చొప్పున తీసుకున్నారు. నాలుగు చూడాట్లు తీసుకున్నారు. మైక్ కానీ దారులకు కానీ అన్ని అన్నీ కూడా ఫుల్ గ్యారంటీ ఇచ్చాం మేము. పూటకి ఎనిమిది లీటర్లు చొప్పున రోజు పదహారు లీటర్లు ఇచ్చి బర్రెలు ఇచ్చాం మనోడికి. అలాగే అన్న ఎక్కడి నుంచి వచ్చామన్న?
తిరుపతి
తిరుపతి నుంచి వచ్చాం. జిల్లా
జిల్లా, తిరుపతి జిల్లా వెంకటగిరి మండలం.
తిరుపతి జిల్లా వెంకటగిరి మండలం మనోడిది. ఇక్కడ రిసీవ్ చేసుకోవడం కానీ చూడడం కానీ ఎలా ఉంది? మన డైరీ డైరీ మన సొంత డైరీ కదా, ఎవరైనా వచ్చారు నీకు మధ్యలో గట్రా ఎవరు రాలేదు కదా?
అంతా బా అంతా బాగుండదు
మన డైరీలో మొత్తం చూసుకున్నాం కదా, ఎవరు లేరు కదా.
బయట బ్రోకర్ అంతా ఎవరిలే.
మన డైరీలో ఎన్ని ఉన్నాయి సాల్తీలు? నలభై నలభై సాల్తీలు ఉన్నాయా?
ఉన్నాయి, నలభై ఉన్నాయి, నలభై ఉన్నాయి.
నీకు వీడియోలో పెట్టినవి అన్నీ ఉన్నాయి కదా.
అన్నీ ఉన్నాయి.
వీడియోలో చూసుకున్న తర్వాత ఇక్కడికి వచ్చి అయ్యే అన్నీ నచ్చినవి తీసుకున్నాం. ఓకే కదా, ఉంటాను. అండ్ నమస్తే, రాంబో dairyfarm నుంచి మాట్లాడుతున్నాం. అలాగే రాత్రి రెండు లోడ్లు దిగినాయండి. మొత్తం ఏ వన్ క్వాలిటీ murra బర్రెలు అన్నీ ఉన్నాయి. సెకండ్ యాక్టివేషన్ పూటకి తొమ్మిది లీటర్లు చొప్పున రోజుకి పద్దెనిమిది లీటర్లు ఇచ్చి కూడా ఉన్నాయి. అలాగే మా అడ్రస్ వచ్చి తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం కాట్రావులపల్లి గ్రామం మాది. అలాగే అడ్రస్ కోసం కన్ఫ్యూజ్ వస్తే టైట్లో నా నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి. ఒకవేళ ఎవరైనా సరే రాజమండ్రి వచ్చి కాల్ చేసినా సరే వచ్చి రిసీవ్ చేసుకుంటాం మేము. మా హౌస్ కూడా ఇదేనండి. ఎవరైనా వచ్చినా సరే మా హౌస్లో ఉండొచ్చు. మా దగ్గర ఉండి రెండు పూట్ల పాలు చూసుకొని మా దగ్గర ఉండి అవి ఏం తింటున్నాయో ఫుడ్ పచ్చిమేత అన్నీ ఇక్కడే ఉంటాయి. అన్నీ చూసుకొని మీరు వేసుకెళ్ళచ్చు. గేదెలు కొన్నప్పుడు కూడా మనకి వంద రూపాయలు ఇచ్చి గేదెలు కొనుక్కోవచ్చు. మీకు అన్ని విధాలు నచ్చిన తర్వాత మిగతా అమౌంట్ పే చేసి తీసుకెళ్ళచ్చు. అలాగే ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ఐదు గేదెలు దాటి తీసుకుంటే ట్రాన్స్పోర్ట్ ఫ్రీ అండి. మాది రాంబో dairyfarm. ఐదు గేదెలు దాటి తీసుకుంటే ట్రాన్స్పోర్ట్ ఫ్రీ అండి. ఐదు గేదెలు లోపు తీసుకుంటే ఓన్లీ డీజిల్కి ఇస్తే సరిపోతుంది. మీరు రాష్ట్రంలో ఎక్కడైనా సరే ఐదు గేదెలు దాటితే ఫ్రీ అండి, ట్రాన్స్పోర్ట్ ఫ్రీ. వీసేప్ ములుగు స్టైల్ కింద అట్టర్ క్వాలిటీ చూడండి, చన్ను మోడల్ కన్నా ఆరు పళ్ళమే ఉందండి. సెకండ్ యాక్టివేషన్ మంచి హైటు బారు టైపులు కూడా చాలా బాగుంటాయండి, ఎక్సలెంట్గా చూడండి. ఇది కూడా ఇది కూడా సెకండ్ యాక్టివేషన్ తొమ్మిది తొమ్మిది పద్దెనిమిది లీటర్లు అవుతుందండి. ఆరు పళ్ళమే ఉంది. ఫుల్ క్వాలిటీ అండి. మా దగ్గర ఉన్న క్వాలిటీ ఇక్కడ ఆంధ్ర పేరు చెప్పి మా మా దగ్గర ఉన్న క్వాలిటీ ఎవరి దగ్గర ఉందండి ఉండదండి. కావాలంటే ఛాలెంజ్ చేసి చెప్తాను. చూడండి, ఇది కూడా చూడండి, తొమ్మిది తొమ్మిది పద్దెనిమిది లీటర్లు అవుద్ది. Full quality. ఇది కూడా సెకండ్ అండి. మలుగు స్టైల్ కానీ స్కిన్ క్వాలిటీ కానీ చూడండి, మంచి జెడ్ బ్లాక్తో ఉంటుంది. టాప్ లెవెల్లో ఉంటుంది చూడండి. ఇది కూడా సెకండ్ యాక్టివేషన్ ఆరు పళ్ళ మీద ఉంది చూడండి. ఎనిమిది ఎనిమిది పదహారు లీటర్లు అవుద్ది. చిన్న రూపేరింగ్ అండి దీని స్టైల్ మోడల్ చూడండి.
టూ టాప్ క్వాలిటీతో ఉంటాయి, ఏదైనా డిఫెన్స్ ఆఫ్ క్వాలిటీ టాప్ level ఉంటాయండి. చూడండి, ఇది కూడా సెకండ్ యాక్టివేషన్. ఇది పద్నాలుగు లీటర్లు అవుతుందండి రోజుకి. ఇవన్నీ కూడా వన్ వీక్లో డెలివరీ అవుతాయండి. వన్ వీక్లో డెలివరీ అయిపోతాయి ఇవన్నీ కూడా. చూడండి, ఇది కూడా చూడండి, ఎనిమిది ఎనిమిది పదహారు లీటర్లు అవుతుందండి. సెకండ్ యాక్టివేషన్ పడ్డండి. ఇది ఇంకా ఆరు పళ్ళమే ఉంది, వయసు కూడా తక్కువ దీని బాగానే. చూడండి, ఎనిమిది ఎనిమిది పదహారు లీటర్లు అవుద్ది సెకండ్ యాక్టివేషన్. ఇది డెలివరీ అవడానికి మూడు రోజులు టైం ఉందండి దీనికి ఇంకా. చూడండి, ఇది కూడా చూడండి, చూడండి ఎనిమిది ఎనిమిది పదహారు లీటర్లు అవుతుందండి. Pure Murrah A one quality, ఆరు పళ్ళ మీద ఉంది. ఇంకా ఫిఫ్టీన్ డేస్ టైం ఉందండి దీనికి. చూడండి, ఈ షేప్ కానీ దాని బుర్ర క్వాలిటీ కానీ చిన్న రూపాయి రింగ్ అండి. ఇది కూడా చూడండి, ఇది ట్వంటీ డేస్ టైం ఉంది ఇంకా, ఆరు పళ్ళ మీద ఉందండి. బుర్ర చూపించండి, మంచి హైటు క్వాలిటీ, సన్ను మోడల్ అలా చూడండి, స్కిన్ క్వాలిటీ కానీ. ఇది ఏ వన్ క్వాలిటీ అండి ముర్రాలు అన్నీ కూడా. చూడండి, ఇది కొంచెం గ్రేడెడ్ అండి. ఇది ఏడేడు పద్నాలుగు లీటర్లు అవుద్ది. వన్ వీక్ పడుతుంది డెలివరీ అవడానికి. మంచి క్వాలిటీ అండి. చూడండి, స్కిన్ కూడా ఎలాగ ఉందో, తమలపాకులా ఉంటుంది సరే ఉంది. మంచి height of quality, U shape U shape మొత్తం అన్ని టైప్లో ఉన్నాయండి గ్రేడెడ్ కానీ. చూడండి, సెకండ్ యాక్చువేషన్ అది కూడా. చూడండి, గ్రేడెడ్ జాఫర్ బాడీలో క్రాసింగ్ అండి. ఇది గ్రేడెడ్ murra అంటాం మేము. తొమ్మిది తొమ్మిది పద్దెనిమిది లీటర్లు అవుద్దండి. చూడండి, పది రోజులు ఉంది టైం దీనికి ఇంకా డెలివరీ అవడానికి. చూడండి, మంచి టాప్ లెవెల్లో ఉంటుంది. దీనికి రొమ్ము స్టైల్ కూడా ఇలా చూడు, రొమ్ము చూపించాము. రొమ్ము స్టైల్ కూడా చూడండి ఎలా ఉందో, పందిరి మంచ కోళ్ళ ఉంటాయి రొమ్ములు.
దాన్ని పెట్టండి.
చూడండి, సెకండ్ యాక్టివేషన్ ఇది కూడా నా ఆరు పళ్ళ మీద ఉంది.
ఓయ్
పది రోజులు టైం ఉందండి. Pure Murrah A one quality, top quality మంచిదండి,
ఆగండి రాగండి, బెదిరా బెదిరా దాన్ని లైన్ ఉంటుంది, వస్తుంది కదా అందరూ వస్తలే.
మంచి క్వాలిటీ అండి. చూడండి, ఇది కూడా చూడండి, గ్రేడెడ్ murra అండి ఇది. అలాగే అడ్రస్ కూడా మళ్ళీ ఇంకోసారి చెప్తున్నానండి నేను. తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం కాట్రపల్లి గ్రామం అది. టైటిల్లో నా నెంబర్ ఉంటుంది. అలాగే మొన్న రోడ్లో తిరుపతి తిరుపతి వాళ్ళకి ఇచ్చామండి. వాళ్ళది కూడా ఈ వీడియోలో పెట్టడం జరిగింది. వాళ్ళ డీటెయిల్స్ కూడా అందులో చెప్తారు వీడియోలో కూడా, వినండి. మీరు డైరెక్ట్గా రండి. ఇక్కడ దళా లోకల్గా దళారులు ఉన్నారు. మా డైరీ ఫామ్లో డైరీ వీడియోలు తీసుకొని దొంగచాటుగా తీసి వీడియోలు వేసుకుంటున్నారు. వేసుకున్నా సరే మీరు డైరెక్ట్గా అన్ని స్పాట్లో వీడియో కాల్ చేసి చూపించమనండి. ఆ బర్రెలు ఏమైనా ఉంటాయని మేము ఏదైతే వీడియోలో పెట్టామో ఆ ప్రతి బర్రె ఉంటుంది మా దగ్గర. అది మీకు వీడియో కాల్లో చూపిస్తాను వెంటనే అడగగానే మీకు మా మా దగ్గర ఉన్న బర్రెలు మేము వీడియో పెడతాం. కావాలంటే ఛానల్ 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 అయినా కాల్ చేసి కనుక్కోండి. మా డీటెయిల్స్ కూడా ఆయన చేస్తారు. ఎందుకంటే మమ్మల్ని చూస్ చేసాడు ఆయన, వచ్చాడు డైరీ మొత్తం చూసాడు ఉందా లేదని చెప్పి వెరిఫికేషన్ చేసుకున్నాడు ఆయన. అలాగే మా దగ్గర ఏ బర్రెని తీసుకున్నా సరే మీరు చూడు బరిని తీసుకుంటే ఇరవై రోజులు గ్యారంటీ మైకి దారులకి. పాడిగేది తీసుకుంటే మూడు పూటలు పాలు చూసుకోవచ్చు. మీరు ఎక్కడికి వెళ్ళవలసిన అవసరం లేదు, డౌట్ లేదు అసలు. మా దగ్గర ఉండి పాలు మూడు పూటలు పాలు చూసుకొని వంద రూపాయలు ఇచ్చి అన్ని మీద మీకు నచ్చితేనే బరిని వేసుకెళ్ళచ్చు. మీ బ బలవంతకరంగా ఇచ్చేది ఏముండదు, మీకు మనస్ఫూర్తిగా ఉంటేనే తీసుకోండి. అలాగే మొన్న వచ్చిన ఆయన కూడా మీకు ఆల్రెడీ వీడియోలో చెప్తాడు, వినండి. మా దగ్గర స్టే చేసాడు మనోడు, మొత్తం మా దగ్గర ఉన్నాడు. ఒక రోజు రెండు రోజులు ఉన్నాడు ప్రత్యేకంగా. ఒక రోజు వచ్చాడు, తర్వాత రోజు ఉన్నాడు, తర్వాత రోజు ఈవినింగ్ వెళ్ళాడు. డెలివరీ ఛార్జ్ కూడా డీజిల్కి ఇచ్చాడు మనోడు, నాలుగు గంటలు తీసుకున్నాడు. అలాగే ఇప్పుడున్న క్వాలిటీ కూడా మంచి టాప్ క్వాలిటీ ఉన్నాయి. పూటకి తొమ్మిది తొమ్మిది పద్దెనిమిది లీటర్లు ఇచ్చి కూడా ఉన్నాయి ఇందులోని. మంచి ఏ వన్ క్వాలిటీ murra బర్రెలు అన్నీ ఉన్నాయి కూడా. మీరు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఆ టైటిల్లో నా నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి. మరీ మరీ చెప్తాను, ఇక్కడ దళారీ వ్యవస్థ ఎక్కువగా ఉంది. మీరు డైరెక్ట్గా వచ్చి వస్తేనే మేము ఏదైనా చేయడానికి ఉంటుంది. ట్రాన్స్పోర్ట్ ఫ్రీ ఇచ్చినా లేదా గేదెకి సాలరీ ఒక ఇరవై వేలు పదిహేను వేలు తగ్గించినా మీరు డైరెక్ట్గా వస్తేనే జరుగుతాయి అన్నీ. మీరు ఎవరినైనా సరే ఇక్కడ ఉన్న వాళ్ళని లోకల్ వాళ్ళు ఎవరు తీసుకొచ్చినా సరే ఏం జరగవండి, ఏం జరగవు. మీరు మామూలుగా కొనుక్కోవాల్సి ఉంటుంది, ట్రాన్స్పోర్ట్ మీరే పెట్టుకోవాల్సి ఉంటుంది, అన్నీ మీ మీద పడతాయి అదనంగానే. అదేదో డైరెక్ట్గా నా దగ్గరికి వస్తే మీకు ట్రాన్స్పోర్ట్ ఫ్రీ కలుగుతుంది, గేదె మీద పదివేలు పదిహేను వేలు తగ్గించేస్తాం. ఏడేడు పద్నాలుగు లీటర్లు అవుతుందండి సెకండ్ యాక్టివేషన్. మంచి క్వాలిటీ అండి, జాఫర్ బాడీలో క్రాసింగ్ ఇది. చూడండి స్కిన్ క్వాలిటీ కానీ మంచి టాప్ లెవెల్లో వస్తుంది. ఇంకా పది రోజులు ఉందండి డెలివరీ అవడానికి ఇది. ఇది కూడా చూడండి గ్రేడెడ్ murra, ఇది కూడా ఇది టెన్ డేస్ ఉందండి రెడీ అవడానికి. ఎనిమిది ఎనిమిది పదహారు లీటర్లు అవుతుందండి. మంచి క్వాలిటీ అండి. ఇది కూడా చూడండి, ఇది కూడా చూడండి, టూ డేస్లో డెలివరీ అయిపోద్ది. థర్డ్ యాక్టివేషన్ ఇది ఒక ఏడేడు పద్నాలుగు లీటర్లు అవుద్ది. రెండు రోజులు ఉంటుందండి డెలివరీ అవడానికి. మంచి క్వాలిటీ చూడండి, ఎదరు బుర్ర కూడా చూడండి, రొమ్ము మోల్డ్ అన్ని మంచి టాప్ లెవెల్లో ఉంటుంది. సెకండ్ యాక్టివేషన్ అండి ఇది. చూడండి తొమ్మిది తొమ్మిది పద్దెనిమిది లీటర్లు అవుద్ది ఇది కూడా. డెలివరీ అవడానికి మూడు రోజులు టైం ఉందండి ఇది ఇంకా. చూడండి మంచి టాప్ క్వాలిటీకి ఇది. క్వాలిటీ కూడా క్వాలిటీ కూడా ఏ వన్ క్వాలిటీ అండి. సన్ను కూడా చూడండి, రెండు రోజులు ఉంటుంది డెలివరీ అవడానికి ఇది. అలాగే మా దగ్గర ఉన్న బర్రెలు ఏమైనా మీకు నచ్చినట్టయితే టైట్లో నా నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.